హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Simply Manisha. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. జాతర జరుగుతుందన్నమాట. మే నెలలో ప్రతి సంవత్సరం జరుగుతుంది జెట్టిపాలెంలో. సో 2 డేస్ జరుగుతుంది. సో ఇది 2 డేస్ వ్లాగు. నేను first day and second day evening వరకు ఉన్నాను. సో అంతవరకు చూసాను, నేను ఉన్నంత వరకు కవర్ చేశాను. ఇది జెట్టిపాలెంలో ఉన్న పైడిమారమ్మ అమ్మవారిది. సో ఇటు సైడ్ వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఈ జాతర 2 డేస్ జరుగుతుంది. ఫస్ట్ డే వచ్చేసి సంబరం, ఇంకా గండర దీపారాధన అవన్నీ ఉంటాయి, ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. అండ్ సెకండ్ డే అమ్మవారికి పళ్ళు ఇవ్వడం, యాక్చువల్ జాతర, ఇంకా షాపింగ్ <laughs> అన్నీ ఉంటాయి కదా అవి, నిప్పుల గుండం. సో ఇవన్నీ సెకండ్ డే ఉంటాయి అన్నమాట. సో ఇది ఫస్ట్ డేది. నేను ఎక్కువ ఫస్ట్ డేనే కవర్ చేశాను. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మేళం, బాజాలు అండ్ వేషాలు వేసుకుని, సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేషాలని అలాగా డ్యాన్స్ చేయడం, ఇంకా ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మీకు ఐడియా ఉందో లేదో, ఆషాదోళ్ళు అని అంటారు, వాళ్ళు కూడా చేస్తారా. సో అమ్మవారి ఘటాలు అవన్నీ పెట్టుకొని ఇంటింటికి వెళ్ళి అమ్మవారిని తీసుకెళ్ళి ఆషాదోళ్ళు కూడా డ్యాన్స్ అవి చేస్తారు. సో ఇది ముందు రోజు నైట్ ఒకసారి టెంపుల్కి వెళ్ళి చూసొద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా ఆ రోజు గుడి దగ్గర ఏముండదు, అమ్మవారిని ఊరంతా తిప్పుతారు, ఇంకా సంబరం అలా ఉంటుంది. నైట్ బాగా లేట్ అయిన తర్వాత గండర దీపారాధన అని చెప్పి ఊర్లో వాళ్ళందరూ పిండి దీపాలు వెలిగించుకొని సంబరంగా అందరు కలిసి వచ్చి అమ్మవారి దగ్గరికి వస్తారనమాట. అందరు ప్లేట్స్లో పెట్టుకుని వస్తారు. సో మేమందరం మా రిలేటివ్స్ అనమాట, అందరం ఒక చోట చేరాము ఇంకా జాతర కోసం అని వచ్చి. సో చిన్న వీడియో అందరు కవర్ అయ్యేలాగా తీసాను అనమాట. ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేస్తామన్నమాట ఈ జాతరకి. సో ఇది ఎప్పుడు మే నెలలో అలా జరుగుతుంది. సో సమ్మర్ హాలిడేస్లో ఎట్లయినా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం కాబట్టి కంపల్సరీ మిస్ అవ్వం ఈ జాతర. బట్ ఈ కొంచెం పెద్ద అయిన తర్వాత నుంచి హాస్టల్స్, జాబ్స్, ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా అన్నీ కుదరదు కదా. సో చాలా మిస్ అయ్యా, చాలా ఇయర్స్ నుంచి వెళ్ళట్లేదు. ఈసారి ఫైనల్గా ఎందుకో కుదిరింది, సో వెళ్ళాను అనమాట. చూసారా, ఇక్కడ పటాసులు అవి కూడా పేలుస్తున్నారు. సో అంతా ఊరంతా కలిసి సంబరంగా దీపాలు అవన్నీ వెలిగించుకుని టెంపుల్కి వెళ్తారనమాట. ఇప్పుడు ఆషాదోళ్ళని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేషాలు వేసుకుంటారు. అందరూ అలాగా సంబరం చేసుకుంటూ అమ్మవారిని తీసుకుని వెళ్తారనమాట. ఇది ఫస్ట్ డే జరుగుతుంది. నైట్ ఇంకా ప్రోగ్రామ్స్ ఉంటాయి. కొన్ని కొన్ని ప్లేసెస్లో స్టేజెస్ వేసి అట్లా పర్ఫార్మెన్స్, డ్యాన్స్ అని, మ్యాజిక్ అని అట్లా చాలా ప్రోగ్రామ్స్ కూడా పెట్టేవాళ్ళు. ఈ ఇయర్ ఎందుకో కొన్ని పెట్టలేదు. ఇదివరకైతే ఇంకా చాలా ఉండేవి. ఇంకా అబ్బాయిలు తెలిసిందే కదా, బాజాలు మేళం ఇవన్నీ ఉంటే డ్యాన్స్ వేస్తూ ఉంటారు కదా. సో అలా ఊరేగుతూ అబ్బాయిలు కూడా వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డాబా ఉంటుంది. సో మేము పైన ఎక్కి చూసేవాళ్ళం ఇదివరకు, ఇప్పుడు లేదు అది. సో కింద నుంచి చూస్తున్నాము. ఇంకా ఇవి చూడండి పటాసులు ఇవన్నీ చాలా పేల్చారనమాట. సో మా లియాన్షికి కూడా ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్. సో వాడు కూడా చూస్తాడని చెప్పని ఈసారి కుదిరిందని చెప్పి వెళ్ళామన్నమాట జాతరకి. చూసారు కదా, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ బాజాలు మేళాలు వాళ్ళు ఉంటారనమాట. చాలా గ్రూప్స్ వస్తాయి పర్ఫామ్ చేయడానికి, అట్లాగా బాజాలు మోగించడానికి. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
సో చూస్తున్నారు కదా, ఊర్లో అందరూ దీపాలు వెలిగించుకొని అట్లా సంబరంగా వెళ్తారనమాట. సో అలా ఊరంతా తిరిగి వస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ ఇంట్లోంచి యాడ్ అవుతూ అలా టెంపుల్ వరకు వెళ్తారనమాట. చూడండి ఎంతమంది వెళ్తున్నారు దీపాలతో. సో ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. సెకండ్ డే ఇంకా గుళ్ళో అమ్మవారికి పళ్ళు, శారీ ఇవన్నీ ఇద్దామని చెప్పేసి టెంపుల్ విజిట్ చేద్దామని అందరం అమ్మమ్మ, అమ్మ, డాడీ, ఇంకా అత్త, మావయ్య, మలియాంష్, మా మావయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి వచ్చామన్నమాట. సో సెకండ్ డే గుళ్ళో పళ్ళు ఇచ్చి దర్శనం చేసుకుని ఇంకా షాపింగ్ అవి ఉంటాయి, చిన్న చిన్న షాప్స్ అట్లాగా. సో ఇంట్రెస్ట్ ఉంటే అవి షాప్ చేసుకోవచ్చు. సో అవన్నీ చూసుకుని వెళ్దామని వచ్చాము. అండ్ ఇదిగోండి, ఇది ఆషాదోళ్ళు అంటారు వీళ్ళనే. సో వీళ్ళు అమ్మవారి ఘటాలు ఉన్నాయి కదా, అవి పెట్టుకుని అలా నైట్ అంతా అందరి ఇంటికి వెళ్ళి ఇలా డ్యాన్స్ ఇట్లా చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా ఈవినింగ్ నిప్పులగుండం అవి ఉంటుంది. సో మాకు ట్రైన్ ఉంది కాబట్టి ఇంకా వచ్చేసాను. ఇంతవరకే vlog. Thanks for watching. See in the next video. Bye.